కాలం మారుతోంది. కాలంతో పాటు చదువుల్లోనూ మార్పులు వస్తున్నాయి. ముఖ్యంగా సిలబస్ తగ్గింపు, ప్రాక్టికల్ నాలెడ్జ్ లాంటి వాటిపై ప్రాముఖ్యత పెరిగింది. మా అబ్బాయి ఇంజనీర్ లేదా మా అమ్మాయి డాక్టర్ అని చెప్పుకునే స్థాయి నుంచి మావాడు స్టార్టప్ ప్రారంభించాడు, మా అమ్మాయి డ్యాన్స్ టీచర్ అని గర్వంగా చెప్పుకుంటున్నారు. అటు ఆధునిక ప్రపంచానికి అవసరమయ్యే డిప్లొమా కోర్సులతో యువతకు ఉపాధి దిగులు తీరిపోయింది. వీటితో పాటే విద్యార్థుల అభిరుచుల్లోనూ మార్పులు రావడంతో విద్యా వ్యవస్థలో ఎన్నడూ లేని మార్పు కనిపిస్తోంది. కొత్త ఏడాదిలోనూ కనిపించనుంది. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం.
తొంభైల చదువులకి ఇప్పటి చదువులకి చాలా తేడా ఉంది. అప్పుడు తక్కువ పుస్తకాలతోనే కావలసిన విషయ పరిజ్ఞానం లభించేది. కానీ కాలంతో పాటు పుస్తకాలు తెలుసుకోవాల్సిన విషయాలు కూడా పెరిగాయి. వీటితో పాటే పిల్లల పుస్తకాల బరువు కూడా పెరిగింది. ఇప్పుడు కంప్యూటర్లు, ట్యాబ్లతో చదువుకునే స్థాయికి విద్యా వ్యవస్థ మారిపోయింది. గతంలో పుంఖానుపుంఖాలుగా ఉండే సిలబస్లు కుదించి తక్కువ పరిమాణంలో విద్యార్థులకు అవసరమయ్యే విషయ పరిజ్ఞానాలు అందుబాటులోకి తీసుకొచ్చారు. తద్వారా మెరుగైన, అవసరమైన విషయాలపైనే విద్యార్థుల ఫోకస్ పెరిగింది. గతంలో చదువులంటే ఇంజనీరింగ్ లేదా డాక్టర్. ఏ ఇంట చూసినా మావాడు డాక్టర్ లేదా ఇంజనీరింగ్ చదువుతున్నాడు అని చెప్పే తల్లిదండ్రులే చాలామంది ఉండేవారు. కారణం ఆనాడు వాటికి ఉన్న క్రేజ్ అలాంటిది. దీంతో చదువంటే కేవలం ఇవే అన్న స్థాయికి సమాజం వచ్చేసింది. లక్షల మంది ఇంజనీరింగ్ పట్టాలు పట్టుకుని బయటకు వస్తుంటే వారికి ఉద్యోగాలు కరువయ్యాయి. కానీ నేటి ఆధునిక ప్రపంచంలో వాటికి కాలం చెల్లిందని చెప్పుకోవచ్చు. పోటీ ప్రపంచంలో అన్ని రంగాల్లో అవకాశాలు ఎక్కువగా ఉండటం, విద్యార్థుల అభిరుచులు మారడం ఇందుకు ప్రధాన కారణం. ఇవి కాదన్నట్టు విద్యాభ్యాసం తర్వాత సొంత ఆలోచనలతో కంపెనీలను ప్రారంభించే ఔత్సాహిక విద్యార్థులకు యూనివర్సిటీలు, కళాశాలలు ప్రోత్సహిస్తూ వారిలోని సృజనాత్మకతను వెలికితీస్తున్నాయి. ఇంకేముంది, చదువు పూర్తి కాకుండానే స్టార్టప్ అంటూ మార్కెట్లోకి ప్రవేశిస్తున్నారు.
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అండి, ఇంతకు ముందులాగా అంటే ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం జనరల్గా ఉన్న డిగ్రీస్ ఇట్లానే కాకుండా ప్రతి కోర్సులోనూ కూడా దాంట్లో ఒక స్పెషలైజేషన్ అనేది రావడం జరుగుతుంది. ఏ విద్యార్థి అయినా కూడా ఆ స్పెషలైజేషన్స్ కోర్స్ నేర్చుకున్నట్లయితే వాళ్ళకి కెరియర్లో బాగా ఉపయోగపడుతుంది. అంటే ఎగ్జాంపుల్ మీరు తీసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ వాళ్ళు జనరల్గా కంప్యూటర్ సైన్స్ చదవడం కన్నా కూడా ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న యూనివర్సిటీస్ కావచ్చు, విదేశాల్లో ఉన్న యూనివర్సిటీస్ కావచ్చు, కంప్యూటర్ సైన్స్లో వివిధ రకాల మళ్ళీ స్పెషలైజేషన్స్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, లేకపోతే ఇప్పుడు కొత్తగా వస్తున్న ఎథికల్ హ్యాకింగ్స్ ఇట్లాంటివి కానీ, లేదా లేటెస్ట్గా ప్రాంప్ట్ ఇంజనీరింగ్ ఇలాంటి కోర్సెస్, అలానే ఒక ఇంజనీరింగ్ పైన ఆసక్తి కాకుండా చాలా రకాలైన కోర్సెస్ ఉన్నాయి. వాటిపైన కూడా విద్యార్థులు దృష్టి సారించాలి. అంటే ఎగ్జాంపుల్ మనం ఫినాన్స్ సెక్టార్లో తీసుకుంటే ఫిన్టెక్లో ఉంటుంది, marketing side digital marketing, digital finance అని ఇట్లాంటి కోర్సెస్ ఉన్నాయి, సీఏ రిలేటెడ్ కోర్సెస్ ఉన్నాయి, అలానే మెకానికల్ రిలేటెడ్ వాళ్ళకి ఫ్యూయల్ ఎఫిషియన్సీ రిలేటెడ్ అని ఇట్లాంటి కోర్సెస్ ప్రతి ఒక్కళ్ళు కూడా వారు ఏదో ఒక కోర్సు తీసుకున్నాం అని కాకుండా దాంట్లో గనక స్పెషలైజ్డ్ ప్రోగ్రామ్స్ మాస్టర్స్ లెవెల్లో తీసుకుంటే వారి కెరియర్కి అభివృద్ధి చెందడానికి అవి ఎంతగానో దోహదపడతాయి.
ఇంజనీరింగ్ దెబ్బకు కొన్ని కోర్సులకు గట్టి షాకే తగిలింది. ముఖ్యంగా వ్యవసాయ ఆధారిత కోర్సులు మరుగున పడ్డాయి. కానీ కొంతకాలంగా ఇంజనీరింగ్లోనే కొత్త కోర్సులు పుట్టుకొచ్చాయి. పోటీ ప్రపంచంలో జాబ్ గ్యారంటీ అనే వృత్తి నైపుణ్య డిప్లొమాలు చాలానే ఉన్నాయి. ఫుడ్ టెక్నాలజీతో పాటు పరిశ్రమలకు అవసరమైన industrial electronics, packaging technology, chemical technology, plastic and polymers, oil, sugar technology లాంటి డిప్లొమా కోర్సులు అందుబాటులోకొచ్చాయి. ఇవే కాక leather technology, garment and textile వంటి ఇండస్ట్రియల్ ఓరియంటేషన్ కోర్సులు రావడంతో విద్యార్థులకు చదువు పూర్తి కాగానే ఉద్యోగ తిప్పలు తప్పుతాయని నిపుణులు అంటున్నారు.
ఇప్పుడు చూస్తున్నట్లయితే సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందుతున్నాం. ప్రతి రంగంలో టెక్నాలజీ అనేటువంటిది అంటే ఎలా అంటే IT అనేటువంటి ప్రతి ఒక్క రంగంలో ఇట్లా పెనవేసుకుపోయింది. మనం బిజినెస్ అయినా IT అవసరమవుతుంది, హెల్త్ కేర్ అయినా IT అవసరమవుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులు కంపల్సరిగా వారు ఏ ఏ కోర్సును తీసుకున్నా కానీ దానికి సపోర్టుగా అంటే దాన్ని అను డ్యూయల్ డిగ్రీగా ఈ టెక్నాలజీ ఐటీకి సంబంధించినటువంటి కోర్సులను అనుసంధానంగా చేసుకుంటూ వెళ్తే వారి యొక్క పురోగతి అనేటువంటిది ఎంతో ఉంటుంది.
విద్యార్థులకు చదువు పరంగా కూడా అనేక వెసులుబాటులు దక్కుతున్నాయి. మాతృభాషలోనే మంచి మంచి కోర్సులు అందుబాటులోకొస్తున్నాయి. ఇప్పటి వరకు ఇంగ్లీష్, హిందీలకే పరిమితమైన ఈ కంటెంట్ను తెలుగుతో పాటు ఎనిమిది భారతీయ భాషల్లో లభిస్తుంది. అటు ఇంజనీరింగ్ కోర్సులను పదకొండు ప్రాంతీయ భాషల్లోకి అనువదించేలా ఓ టూల్ను కూడా అభివృద్ధి చేశారు. అలాగే ఎనిమిది స్థానిక భాషల్లో ఇంజనీరింగ్ కోర్సు చేసుకునే అవకాశం లభించింది. ఇప్పటికైతే ఆదరణ తక్కువగానే ఉన్నా రానున్న రోజుల్లో పెరిగే అవకాశం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. కానీ వీటితో పాటు ఇంగ్లీషు భాషపై పట్టును కోల్పోవద్దని చెబుతున్నారు. విద్యార్థుల ఆలోచనల్లో వచ్చిన మార్పులు కూడా కోర్సుల ఎంపికపై తీవ్రంగా పడింది. ముఖ్యంగా సాంకేతిక రంగం వెలుపల ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోవడంలో సఫలీకృతం అయ్యారనవచ్చు. తద్వారా సంప్రదాయేతర కోర్సుల్లో ఉన్న అవకాశాలను వెతకటం ప్రారంభించారు. విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పిల్లల మాటకు నో చెప్పకుండా వారికి అవకాశమిస్తూ ప్రోత్సహిస్తున్నారు. చదువు ఉంటేనే జీవితమనే దారి నుంచి కాస్త పక్కకు తప్పుకున్నట్టే కనిపిస్తోంది. క్రీడలు, సంగీతం, నృత్య రంగాలపై ఆసక్తి ఉన్న విద్యార్థులకు తల్లిదండ్రుల నుంచి దక్కుతున్న ఆదరణే ఇందుకు నిదర్శనం.
ర్యాంకులు, లక్షల సంపాదన కోసం వారు హ్యాపీగా ఉంటే చాలు అనే పేరెంట్స్ కూడా పెరిగిపోతున్నారు. సోషల్ మీడియా మారుతున్న కాలంలో దీని ప్రభావం అందరిపై ఉంది. కానీ దానిని ఎలా ఉపయోగించుకుంటున్నారన్నది అసలు ప్రశ్న. ఎందుకంటే యూట్యూబ్ లాంటి సామాజిక మాధ్యమాలను కొంతమంది విద్యార్థులు చదువుల కోసం వినియోగించుకుంటూ ర్యాంకులు సాధిస్తున్నారు. అదే యూట్యూబ్లో వారి చదువును నలుగురికి పంచుతున్నారు. కానీ మరికొంతమంది విద్యార్థులు ఆన్లైన్లో గేమ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకోవడం, అశ్లీలత వైపు మళ్లడం లాంటివి మనం చూస్తూనే ఉన్నాం.